అందరికీ నమస్కారం. సాకే త్రిలోకనాథ్ ఇత ఇతను ఒక పోలీస్ అధికారి అనే విషయం అనంతపురం జిల్లాకే ఎవరికి తెలియదు. ఎందుకంటే ఏ రోజు యూనిఫామ్ వేయడు, ఏ రోజు డ్యూటీ చేయడు, కేవలం ఎస్పీ ఆఫీసులో టైం పాస్ చేసుకుంటూ ఉంటాడు. ఇతను సర్వీస్ లో వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు మన డిస్టిక్ లోనే పనిచేస్తున్నాడు. అంటే ఇతనికి గవర్నమెంట్ ట్రాన్స్ఫర్స్ వర్తించవా? ఒక్కసారి తిరుపతి వెస్ట్ కు ట్రాన్స్ఫర్ అయినాడు, మళ్ళా ఇక్కడికి అనంతపురంకి వేయించుకుని డిఓ తీసుకుని ఇక్కడే పనిచేస్తున్నారు. ఒక నెలకు రిటైర్ అయ్యే వాళ్ళు కూడా పోలీస్ డ్యూటీ పనిచేస్తున్నారు. ఇతను మాత్రం యా పని పాట లేకుండా ఇట్లా వీడియోలు పెట్టుకుంటా, అవి తప్పుడు సమాచారం ప్రజల్లోకి తీసుకుపోయి వీడియోలు పెట్టుకుంటా ఈయన పబ్బం గడుపుతున్నాడు. ఆయన త్రిలోకనాథ్. నేను కూడా ఫస్ట్ టైం వింటున్నా త్రిలోకనాథ్ అని. ఈయన పోలీస్ కానిస్టేబుల్ అని తెలుదు, ఎస్ఐ అని తెలుదు, పోలీస్ అధికారి అని కూడా తెలియదు. ఈయన నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఒకటి, మా ప్రభాకర్ రెడ్డి గారు, జేసీ ప్రభాకర్ రెడ్డి గారు పోలీసులకు కించపరిచే విధంగా మాట్లాడినట్టు అంటారు. నాకైతే డౌట్. రో త్రిలోకన్న, నువ్వు వీడియో చూడలే, వీడియో వినలే, ఆడియో వినలే, నీకెవరో తప్పుదో పట్టించినారు. ఆయన పోలీసుల గురించి మా అందరితో, పోలీసుల త్యాగ నిరూపించి మా అందరితో చెప్పించినాడు. ఆయన కూడా కేవలం ఒక ఉన్నతాధికారి తాడిపత్రి ఏఎస్పి రోహిత్ కుమారు, అతను ప్రోటోకాల్ మర్చి పని చేయడం లేదు ఇక్కడ. ఆయన ఊరికనే ఒక వీడియో చేసి కాళ్ళు ఇంచుతా చేతులు ఇంచుతా అని చేస్తాడు, కానీ ఇక్కడ అతను చేసిండేది ఏం లేదు. తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచే ఇక్కడ law and order law and order బాగుంది అని ఆయన చెప్తే, నేను నువ్వు ఆంధ్ర రాష్ట్రంలో పోలీసులందరికీ కించపరిచే విధంగా జేసీ ప్రభాకర్ రెడ్డి గారు మాట్లాడి నువ్వు చెప్తున్నావు. ఎక్కడైనా ఆంధ్ర రాష్ట్రంలో నిన్న జరిగినటువంటి ప్రోగ్రాం జరిగిందా? మీరు ఎక్కడైనా కొన్ని జిల్లా కేంద్రాల్లో కవాతు చేశారు, కానీ జేసీ ప్రభాకర్ రెడ్డి గారి ఇంటి వద్ద నుంచి పోలీస్ స్టేషన్ సర్కిల్ వద్ద వరకు ఆయన గారు, ఆయన వెంట మేమంతా పోలీసుల గురించి పాటలు పెట్టుకొని పోలీసుల త్యాగ గురించి ప్రజలకు తెలియజేసుకుంటూ వెళ్ళినాం. ప్రజ పోలీసులు మంచి పోలీసుల పట్ల గౌరవం ఆ ఆ విధంగా మేము ఇస్తాం. ఆ జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఆ విధంగా ఇస్తారు. ఈ సంఘం గురించి ఇంకోటి నేను అడగాలనుకుంటున్నాను. మీ పోలీసు అధికార సంఘానికి మీరు రిజిస్టర్ ఉందా? ఏమైనా మీరు రిజిస్టర్ కాబడిన సంఘం అయితే దయచేసి రేపు కానీ మన్నాడు కానీ పత్రికా ముఖం కానీ వీడియో ముఖం కానీ మీరు తెలియజేయండి. ఇదేందో ఇది గత ఐదేళ్లు లేని సంఘాలు ఇప్పుడే పుట్టుకొస్తాయి. గత ఐదేళ్ల పాలనలో, వైసీపీ పాలనలో మా ఏఆర్ కానిస్టేబుల్ ఒకతను ప్రకాష్ అనే ఏఆర్ కానిస్టేబుల్ కు టిఏడిఏల గురించి మరియు సరెండర్స్ గురించి అడిగితే నానా ఇబ్బందులు పెట్టినారు, సస్పెండ్ చేసినారు. దాని గురించి నువ్వేం నోరెత్తలేదు ఆ రోజు. అంటే మీ కుటుంబ సభ్యుడు కాదా అతను? అంటే వైసీపీ గవర్నమెంట్ లో ఏం చేసినా పర్వాలేదా మీకు? అప్పుడు మంత్రిగా పనిచేసిన రోజా స్వయాన ఒక సీఐని చెప్పుతో కొడతా అనింది. అప్పుడు నువ్వు నోరు మెదపలే.
మన కడపలో ఇంటెలిజెన్స్ సిఐకి దాడి చేస్తే దాని గురించి నువ్వు ఖండించలే. అదే విధంగా ఇంటెలిజెన్స్ డీజీగా వెంకటేశ్వర సార్ ఉన్నప్పుడు గత ప్రభుత్వంలోనే నోటికి వచ్చినట్లు వైసీపీ లీడర్స్ మాట్లాడినారు. ఆ రోజు నోరు మెదపలేదు. అంటే నీకు ఏం ఆ వైసీపీ గవర్నమెంట్ నీకు భయమా భక్తా నాకేం అర్థం కాలే. లేకపోతే రాజకీయ లబ్ధి కోసం ఆ పార్టీ టికెట్ ఆశించి నువ్వు ఆ రోజు మాట్లాడకపోయినావు, నాకైతే అర్థం కావడం లేదు. ఏదేమైనా నీ సంఘం రిజిస్టర్ అయిందో మాత్రం రెండు మూడు రోజుల్లో మీరు పత్రికాముఖంగా చెప్పాల్సిందే. ఇంకొక విషయం, ప్రభాకర్ రెడ్డి గారికి క్షమాపణ చెప్పాలన్నా రోహిత్కి, ఏఎస్పి రోహిత్ గారికి క్షమాపణ ఎందుకు చెప్పాలమ్మా? ఆయన కాళ్ళు చేతులు ఉంచుతాను, నా దగ్గర గన్నుంది, ఏంటి మాటలు? ఎవరో రేపిస్టులకు చెప్పినట్లు ఫ్యాక్షనిస్టులు చెప్పినట్లు చెప్తే ఎట్లా? మేము ప్రజల కోసం పనిచేస్తున్నారు ప్రభాకర్ రెడ్డి గారు, పోలీసుల కోసమో వేరే ఇతర వాళ్ళ కోసం కాదు, ప్రజల కోసం గట్టిగా నిలబడే వాళ్ళం. చిన్న తప్పు చేసినా ఉన్నతాధికారి అయినా చిన్న కానిస్టేబుల్ అయినా ఒకే విధంగా చూస్తారు జ్యోతి ప్రభాకర్ రెడ్డి గారు. అది పోలీస్ శాఖ కానివ్వండి, ఏ శాఖను తీసుకోండి, ప్రజల పట్ల బాగుండాలా. మీరు ఓన్లీ డిఎస్పీ డిఎస్పీ ఆఫీస్ లో కూర్చొని నేను చాలా చక్కగా చేశాను, ఇక్కడంతా కంట్రోల్ చేశాను అంటే ఏంది నువ్వు చేసిన కంట్రోల్? చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో గతంలో కూడా అంతే, ఇప్పుడు అంతే, లా అండ్ ఆర్డర్ పర్ఫెక్ట్ గా ఉంటుంది. దానికి నిదర్శనం ఈ పద్దెనిమిది నెలలలో ఎటువంటి దుర్ఘటనలు జరగలేదు. దానికి ఆయనకు మేము క్షమాపణ చెప్పాలా? క్షమాపణ చెప్పే ప్రసక్తే లేదు. ఆయన ఆయన డ్యూటీ సరిగా చేయడం లేదని చెప్పినాము. వ్యక్తిగత అతను ఒక్కని మాత్రమే చెప్పినారు ప్రభాకర్ రెడ్డి గారు. ఇంకోసారి నువ్వు వీడియో రిపీట్ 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 గా చూసుకో త్రిలోక, ఇంకోసారి త్రిలోకనా చూసుకో, చూసుకుంటే నీకు అర్థమవుతుంది. ఎవరు చెప్పిన మాటలు విని ప్రెస్ మీట్ మీద కూర్చొని నువ్వు అన్ని స్టోరీలు చెప్పుకుంటూ వచ్చావు మీ కుటుంబం గురించే, పోలీసుల కుటుంబం. ఎస్, పోలీసులు చాలా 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 త్యాగనిరతికి నిదర్శనం వాళ్ళు. కానీ దాంట్లో కూడా కొద్ది మంది ఉన్నారయ్యా. లాస్ట్ గవర్నమెంట్ లో చైతన్య ఈ మహిళా కౌన్సిలర్లందరికీ ఎంత ఇబ్బంది పెట్టినాడు అంటే, ఒకటి ఉంది ఏదో సాగుతుంది, నా కొడుకు వేరే వాళ్ళని కొట్టచ్చు కానీ వేరే వాళ్ళు నా కొడుకు చిన్న మాట కూడా అనకూడదన్నట్లు మీ కుటుంబ సభ్యుడైనా మీ పోలీసు కుటుంబ సభ్యుడైన చైతన్య ఆ రోజు మాకు ఎంత ఇబ్బంది పడినాడు పెట్టినాడు. ఆ రోజు నువ్వు చెప్పలేదే చైతన్య డ్యూటీ బాగా నిర్వర్తించలేదు, ఇతను అన్ఫిట్ ఫర్ పోలీసులు నువ్వు చెప్పలేదు ఆ రోజు. అంటే మీ కుటుంబ సభ్యులు మీ పోలీసులు ఏమైనా తప్పు చేస్తే నేను కేసు చేస్తావు, మా నాయకులు ఎత్తి చూపితే నువ్వు ఇట్లా ప్రెస్ మీట్లు పెడతావా? ఇదంతా నువ్వు నువ్వు ఖచ్చితంగా రేపు నువ్వు రిజిస్టర్ అయిందా లేదా నువ్వు చెప్పాలా? గత వైసీపీ ప్రభుత్వంలో మీరు ఎందుకు నోరు మెదపలేదు నువ్వు ఖచ్చితంగా పత్రికా పత్రికా ముఖంగా కానీ లేక వేరే విధంగా వీడియో రూపంగా చెప్పాల్సిందే. మేము వదిలే ప్రసక్తి లేదు. ఊరికే నువ్వు నింద మోపితే మేము నింద మోసే మేము మోయలేము. మేము చేయని తప్పుకు ఎటువంటి నింద మోసే ప్రసక్తే లేదు. నువ్వు చెప్పిండేటివి ఖచ్చితంగా నువ్వు మళ్ళా నిరూపించుకోవాలా. నీ రిజిస్టర్ అయిందా లేదా ప్రభాకర్ రెడ్డి గారు తప్పు చేశారనేది నువ్వు ఖచ్చితంగా నిరూపించాలా.
ఇంకోటి, మన యాడికి మండలంలో యాడికి మండలంలో వైసీపీ నాయకులు మా తెలుగుదేశం పార్టీ కార్యకర్త మీద వెంకన్నపల్లిలో అతి దారుణంగా దాడి చేసి కొట్టినారు. కొడితే ఇంతవరకు నువ్వు కేసు కట్టా, కేసు కట్టలేదు కదా. కేసు కట్టినారనా?